Delhi high court judge Yashwant Varma ఇంట్లో దొరికినటువంటి నోట్ల కట్టలు గుట్టలు గుట్టలుగా కాలిపోయి పడి ఉండిన ఆ ఇష్యూ రోజుకో టన్ అయితే తీసుకుంటూ ఉంది. తాజాగా ఆయన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లేఖ రాసుకుంటూ నా మీద ఏదో కుట్ర జరిగింది అని చెప్పి, అసలు అక్కడ డబ్బులు ఉన్నట్లు మాకు తెలియను కూడా తెలియదు, మా ఇంటికి మా ఇంటి ఆవరణలోనే పక్కన, మా ఇంటికి సంబంధం లేకుండా పక్కన ఉన్న స్టోర్ రూమ్లో ఆ నోట్ల గుట్టలు ఉన్నాయి, దీని మీద చాలా సీరియస్ విచారణ చేయాలి అని చెప్పి ఆయన లేఖ రాయడం, ఆయన ఇంటికి సమీపంలోని చెత్త బుట్టల్లో కూడా కాలిపోయిన ఐదు వందల రూపాయల నోట్లు దొరకడం. మరి ఈ ఇష్యూ జడ్జిని రక్షిస్తారా లేక శిక్షిస్తారా, దీని వెనక ఏం జరిగింది అని జెన్యున్గా తేలుస్తారా అనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇది న్యాయ వ్యవస్థ యొక్క ప్రతిష్టకు సంబంధించింది. ఇప్పటికే న్యాయ వ్యవస్థ మీద చాలామందికి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి, విశ్వాసం రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. ఇదైతే ముమ్మాటికి నిజం. ఆ వ్యవస్థ ప్రజల్లో తన విశ్వాసాన్ని అదే పెంపొందించుకోవాలి, అందులో అయితే అనుమానం లేదు. ఇప్పటికే చాలా సినిమాల్లో చూసినట్లు, సినిమాల్లో కాదు బయటగానే చూసాం, కావాల్సిన మేజిస్ట్రేట్లకు వెళ్ళి కావాల్సిన బెంచుల దగ్గరికి వెళ్ళి కావాల్సినట్లుగా తీర్పు తెచ్చుకుంటారు అని. సినిమా డైలాగ్ లాంటిదైనా నిజమేంటి? బలిసిన వాళ్ళకైతే కేసులు త్వర త్వరగా విచారణ అయిపోతే త్వరగా జడ్జిమెంట్లు వస్తాయి. ఏ టైంలో అయినా కనుక వాళ్ళ పిటిషన్లు విచారణకు స్వీకరించబడితే పేదోడికైతే ఆ కోర్టు గేటు కన్నా దాటిపోయే పరిస్థితి ఉండదు అని. అండ్ ఇదే సమయంలోనే ఒక డైలీ సీరియల్గా మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వరకు వస్తే ఒక డైలీ సీరియల్ లాగా సాగే ఎపిసోడ్ ఏంటి చెప్పండి? రెగ్యులర్ ఇంటర్వెల్స్లో జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయండి, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇక్కడ నుంచి వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద అది ఆయన బెయిల్ రద్దు చేయండి, ఇలా పిటిషన్లు వరుసగా రఘురామకృష్ణంరాజు గారు అయితే ఏముంది, ఇంకొక ఆయన జర్నలిస్టు పేరుతో అయితే ఏముంది, ఇంకొక ఆయన హరిరామ జోగయ్య గారు అయితే ఏముంది, ఇంకో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఏముంది, వరుసగా ఒకరేమో బెయిల్ రద్దు చేయమంటారు, మరొకరేమో ఈ కోర్టు నుంచి మరో కోర్టుకు బదిలీ చేయమంటారు, ఒకరేమో డెడ్ లైన్ పెట్టి ఆయన కేసులు తొందరగా విచారించేయండి అని చెబుతారు, ఒకరేమో ఆయన రెగ్యులర్గా రోజు కోర్టుకు రమ్మని చెప్పండి అంటారు, రకరకాలుగా. అయితే ఈ విధంగా వీళ్ళు ఈ కోర్టు వద్దు ఇంకో కోర్టుకి, ఆ కోర్టు వద్దు ఇంకో బెంచ్కి, ఇలా రకరకాలుగా వీళ్ళు పిటిషన్లు వేయడం వెనక కూడా ఎక్కడైనా జ్యుడిషియరీలో ఉన్నటువంటి వాళ్ళని, అంటే జడ్జిలే కదా, వాళ్ళని ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనే ఆలోచనతో ఉంటారా? జడ్జిలు ఏమైనా కనుక ఒక ఎర్రకు చిక్కుతారేమో అని చెప్పి వీళ్ళు ఏమైనా ఆలోచిస్తూ ఉంటారా? ఆ దిశగా ప్రయత్నాలు ఏమైనా జరుగుతూ ఉంటాయా? నేను ఒక జగన్మోహన్ రెడ్డి గారి కేసు అంటే తన విషయంలో అంటలేను, మన ఆంధ్రప్రదేశ్ పరిధి వరకు ఎక్కువగా వినిపించేటివి కదా ఆయన ఆయన కేసులు రిలేటెడ్ రకరకాల పిటిషన్లు పడడం, ఇటువంటి వాటి వెనక కనుక ఏమైనా డీల్స్ జరుగుతూ ఉంటాయా? జరిగే అవకాశం ఉంటుందా? వీళ్ళు ఇంతగానో పిటిషన్లు వేయడం వెనక ఇటువంటివి ఏమన్నా ఆలోచనలు ఉంటాయా? జస్ట్ ఒక డౌట్ మాత్రమే.
ఇవన్నీ ఇట్లా జడ్జీల ఇంట్లో ఏమంటారు వాళ్ళ సరౌండింగ్స్లో అన్ని నోట్ల గుట్టలు దొరికితే మనం ఏం మాట్లాడుకోవాలి? ఇంకా ఏ అనుమానమైనా మనకు రావడం సహేతుకమే. ఎలాంటి అనుమానం రావడమైనా డెఫినెట్లీ సహేతుకమే. మరి ఇటు ఇటువంటిది ఏమైనా డీల్స్ ఉండే ఉంటాయేమో, చాలా సందర్భాలు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయేమో, అందరూ కాకపోకుండా ఎక్కడో దగ్గర ఎవరో ఒకరు దొరుకుతారేమో అనే ఆలోచనలు ఉండొచ్చు. మన మనం కొట్టిపడేయలేమో అనిపిస్తుంది. ఏం చేద్దామండి, న్యాయ వ్యవస్థలు భారత ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి చాలా చాలా వెన్నెముక అనే పదం కూడా చాలా తక్కువ. అది బాగుండాలనే మన తాపత్రయం, మన కోరిక కూడా. అదిగో కొందరు కొందరు న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కలుపు మొక్కలు లాంటి వాళ్ళు మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. మరి వాళ్ళు మారితే సంతోషం కదా, వాళ్ళు జెన్యున్గా ఉంటే సంతోషం కదా. అది ప్రభుత్వంలో అది ఒక పార్ట్ అయిపోయింది, అంతర్భాగం అయిపోతున్నాయి ప్రభుత్వాల్లో అనే చాలా తీవ్రమైన విమర్శలు ఇటువంటివి న్యాయ వ్యవస్థ ఎదుర్కొంటూ ఉంది. మరి ఎట్లా వీళ్ళంతకు వీళ్ళు ఇటువంటి అన్నింటినీ ప్రక్షాళించుకుంటూ ప్రక్షాళన చేసుకుంటారు, ఏ విధంగా వాళ్ళను వాళ్ళు ఏమంటారు వాళ్ళలో ఉన్న కలుపు మొక్కలను తొలగించుకొని ఆ వ్యవస్థ మీద జనాలకు విశ్వాసం కలిగే విధంగా ప్రవర్తిస్తారు. మంచి జరగాలని మనము కోరుకుందాము అబ్బా, సీరియస్లీ.